వరల్డ్ ఫారెస్ట్ రేంజర్ డే సందర్భంగా వరంగల్ జిల్లా నర్సంపేట ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ రవికిరణ్ ప్రత్యేక కార్యక్రమం ముఖాముఖిలో ఆయన మాట్లాడుతూ అడవులు మన భవిష్యత్కు నాంది అని వాటి పరిరక్షణ మా బాధ్యత అని దీనికి అందరి భాగస్వామ్యం మరియు సహకారం అవసరమని అన్నారు రోజువారీ వీధుల్లో వన్యప్రాణుల సంరక్షణ అడవిలో మొక్కల మొక్కల పెంపకం వంటి ఎన్నో బాధ్యతలున్నాయని వివరించారు అడవిలో బెదులు నిర్వహించేటప్పుడు ఎన్నో సవాళ్లు ఎదురవుతాయని వాటన్నిటినీ గమనిస్తూ చాలా జాగ్రత్తగా బెదులు నిర్వహిస్తామని ఈ రోజు జూలై థర్టీ ఫస్ట్ రోజు ప్రపంచ రేంజర్స్ డే అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటామండి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ వాళ్ళు చేసే కృషికి వాళ్ళు చేసిన త్యాగాలని గుర్తించడం అండి ఇండియాలో సెప్టెంబర్ లెవెన్ ఫారెస్ట్ మార్టియర్స్ డే జరుపుకుంటాము ఈ రెండు రోజులది ఒకటే ఉద్దేశము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది చాలా సమస్యలు ఎదుర్కొంటుంటుంది ముఖ్యంగా ఇండియాలో అయితే మనము ఎంక్రోచ్మెంట్ ఆపడము వైల్డ్ లైఫ్ స్మగ్లింగ్ పోచింగ్ ఆపడము ఇల్లీగల్ శా శాండ్ అవన్నీ దందాలు ఆపడమా అవన్నీ చేస్తుంటాము సో ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ రకమైన లా ఎన్ఫోర్స్మెంట్ చేస్తుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అనేది చాలా రకాలుగా సమస్యలు ఎదుర్కొంటుంటాము సో పోయిన సంవత్సరం ముందు సంవత్సరం ఇట్లాంటి ఒక ప్లాంటేషన్ డ్యామేజ్ అడ్డుకుంటే శ్రీనివాస్ రేంజ్ ఆఫీసర్ అనేటం చంపేయడం జరిగింది సో ఇట్లాంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ఇట్లాంటి కష్టమైన పరిస్థితులలో ఇవన్నీ ఎదుర్కోవడం జరుగుతుంది సో వీటి అన్నిటి గుర్తించడానికి ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ రేంజర్స్ డే అనేది మనం జరుపుకుంటుంటాం దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కృషిని గుర్తించడము ఫారెస్ట్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోవడము వైల్డ్ లైఫ్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోవడము సో ఇవన్నీ అవగాహన కోసం ప్రపంచ రేంజర్జీ అనే చెప్పుకుంటాము రవికిరణ్ ఫారెస్ట్ ఏంజ్ ఆఫ్ సార్ నర్సంపేట్ వరంగల్ డిస్టిక్